ఇది చక్కెర ముండ్లు అంటాం. దీంట్లో చక్కెర పండ్లు ఇడుస్తుందప్ప. దీంట్లో ఒక రకమే డ్రాగన్ ఫ్రూట్స్ అనుకుంటా. దీంట్లో చక్కెర పండ్లు భలే ఉంటుంది తినేదానికి. ఎవరెవరంతా తినిండారప్ప. కోసువాదే తోట దగ్గర గొడ్డు అది మేపు కోసము వాదేసుకుని కొసువు కుప్పేసి పెట్టినాము. ఊరు కోసు ఉంది దీంట్లో, పొట్టు పెట్టింటాము. ఈడొచ్చి కొసువు పెరుక్కుంటాము. ఇంకా తోటిల్లు, తోటిల్లు అంటే మనకి ఈడ అన్ని సౌకర్యాలకి ఒక ఇల్లు ఉండే ఉండాలప్ప. తోటింట్లో వచ్చే టెంకాయలు, పుట్టిన టెంకాయలని ఎత్తేసి పెట్టుకునేదో, లేదా తోటకు కావాల్సిన పనిముట్లంతా పెట్టుకునేది. సూర్యుల చూడండి, ఏం కావాలనో సూర్యుల సిక్కించి పెట్టుకుంటాము. ఈ పెంకులు చూస్తే నాకు భలే ఆనందము. ఎలా చెప్పండా చూడండి, డెంకని కోట అనే పేరులో ఈ పెంకుల్లో ఉండదు. ఎవడో 30-40 ఏళ్ళ కట్టిన ఇండ్లు ఇవి. ఆ ఇండ్లకి పెంకులు తెచ్చినప్పుడు డెంకని కోట అనే పేరు ఎంత బాగా వచ్చేయండి అది పెంకుల్లో చూడండి, చూస్తారే. ఇంకా టెంకాయ పొట్లు, టెంకాయలు ఒలిసిండామంటే ఆ పొట్లని ఇంకా మనకి ఎన్ని ఉపయోగాలు తెలిసినప్ప. ఈ టెంకాయ నారలా పగ్గాలు పెడతా ఉండ్రి. ఇదే టెంకాయ నారలా చెట్లతో దానికి నారగా సించి పెట్టుకుంటా ఉండ్రి. ఇంక ఇవి నీళ్ళు పైకి వేస్తే నీళ్ళు భలే బాగా కాగుతాయి. ఇది సీతాపనస చెట్టు ఎంత బాగా మొలిసిందో చూడండి ఇంటి దగ్గర. ఇట్లా తోటల సీటీగులు భలే ఉంటాయప్ప, భలే అంటిస్తాయి. ఏమి ఎంత తేనెగలు ఉన్నట్లుంటాయప్ప. ఇంకా ఈ టెంకాయ మన ఇంకా మనకి గొర్రెలు, పీసులు, టెంకాయ మట్లు, వంబాల్లో, టెంకాయలు, బురుగులు. ఈ టెంకాయ గర్రెలా వచ్చి మనము సాపలు అల్లుకుంటా ఉంటామి. ఇదే టెంకాయ గర్రెల కడ్లు పరగడ్లు గెలుకుంటా ఉంటామి. టెంకాయ గర్రెలని గుడిసెలేసుకుంటా ఉంటామి. టెంకాయ మాన్ని కల్పవృక్షం అనేది దానికేనేమో అన్నీ ఏమొకటి పారేసినట్లు లేదప్ప. టెంకాయ మాని ఎండిపోతే కూడా మనం కోసి దూలాలుగానో లేదా పలకలో చేసి అటు పైన పెట్టుకుంటా ఉంటామి. అన్ని ఉపయోగాలు. ఇంకా ఎంగసాం గోనోల తోటకు వస్తామంటే మనకి తోట చుట్టుకు చింతమాన్లు, నల్ల మబ్బు జుట్టారబోసుకుని కూకో ఉంటే ఎట్లుంటుందో మబ్బు గబోని అట్లుంటుందప్ప. ఇంకా ఇవి మామిడి మాండ్లు, చాలా పెద్ద పెద్ద మామిడి మాండ్లంతా ఉన్నాయప్ప. గోనోల తోటకు వచ్చేస్తే టెంకాయలకి, మామిడికాయలకి, పనసకాయలకి, చింతకాయలకి కొదవే ఉండేలే. నేరేడుకాయలు, నిమ్మకాయలు ఏమో కాయ కోసరు గోనోల తోటలో ఉండే ఉంటాయి. ఈడు వచ్చేస్తామంటే కాకులు, గోవులు, చిలుకలు, ఉడతలు ఏమోటి కొట్టుకుంటా ఉంటాయి. ఈనేదానికి చాలా ఇంపుగా ఉంటుంది. ఎవడన్నా మనకి చాలా మనసు కష్టం అనిపించినప్పుడు ఇట్లా తాక రా వస్తే మనకు భలే ఇష్టము. మీరు కూడా అంతే, మీకు ఏమన్నా బిడువు ఉంటే ఏదో ఇంట్లో ఒక కలిగించి చేసుకుని అంత బాక్స్లో వేసుకొని టిఫిన్ కార్లో వేసుకునేసి నేరుగా కారో గాడి ఉంటే ఎత్తుకొని వచ్చేసి మా ఊర్లో మా గోనోల తోటలో వచ్చే ఏడైనా ఇట్లా తావు సాపేసుకొని మీరు మంచి దీకాంది మాట్లాడుకొని చిన్నోళ్ళ దగ్గర ఇంటంతా మాట్లాడుకొని బిడ్డ పాపలంతా ఇట్లంతా చూపించుకొని పోతే ఎంత బాగుంటుందో కదా. ఇంతేనా? ఇంకా ఉండాది. ఇంకొంచెం ముందరికి పోతే వంక పోతుంది. ఆ వంక పోయి ఏట్లకి కలుస్తుంది. ఆ ఏట్లో ఇప్పుడు సన్నగా నీళ్ళు వస్తూ ఉన్నాయి. చూసేదానికే ఒక ఆనందం అప్ప. ప్రకృతి సౌందర్యం అనేది పల్లెల్లాదా ఉంది, పేటలో లేదప్ప. పేటలో ఏమి లే, పేటనంతా శుద్ధంగా చేసి ఆడాడ పార్కులు చేసి పెట్టుకున్నారు. ఆ పార్కులను మీరు పోయి పోతారంటే ఆ లారీలు బస్సులు సౌండు. అదే ఇక్కడ వస్తారంటే ఇంటా ఉండరు కదా, ఎంత బాగుందో చూడండి. కాకులు, గూలు, చిలుకలు, ఉడతలు, రెండు పనస మాన్లు, నేరేడు మాన్లు, నిమ్మ మాన్లు, ఎదురుపదలు, ఏమి కావాలి స్వామి? పల్లె ఒక అద్భుతమైన ప్రకృతి సౌందర్యము. ఇదంతా చూడాలంటే పెట్టి పుట్టిండాలా లేదా పుట్టిమెట్టుకన్నా పెట్టుకోవాలంట్లా. ఇట్లా మన ఇంటి దగ్గర కూడా అంతే, ఒక మామిడి మాను, ఒక సేపు మాను, ఒక నేరేడు మాను, ఒక నిమ్మ చెట్టు, ఒక టెంకాయ చెట్టు, ఏమో ఒకటి, ఒక సపోటా చెట్టు, ఒక సొక్కెత్కాయ చెట్టు, ఒక ద్రాక్ష చెట్టు ఇట్లా పెట్టుకోండా. బయలు ఉంటే కూడాను నీళ్ళు మకాలు పొడం పోతా ఉంటే కూడా ఒక చెట్టు చేమ పెట్టేయలేదు. ప్రకృతి కావాలా, ప్రకృతి కావాలా, వాన కావాలా, గాలి కావాలంటే యాడినింకా వస్తుంది? అంతా మనమే తయారు చేసుకోవాలా. ఎంత బాగుంది కదా చూసేదానికి. వస్తారు కదా బిడి ఉన్నప్పుడు. మా ఊరే కాదప్ప, మా డైనీకోట తాలూకాల మీరు యా ఊరికన్నా పోండా, అందమైన టెంకాయ తోటలు, నీళ్ళిల్లు, నీళ్ళు బాయి, ఏటి, వంక, అన్ని తొట్లు వానలు పడినది. చూడండి, భూమిలో జోకులు పారుతూ ఉండది. ఆ వంకల్లో సన్నగా నీళ్ళు పోతూ ఉంటుంది. ఎంత బాగుంది తెలుసా చూసేదానికి. నాకైతే మా గర్జు మడుగు, యాతం మడుగు, గేదిగి మడుగు, ఆడంతా పోయి చూస్తామంటే నీళ్ళు దుముకుతా ఉన్నాయి బండల పైన. ఆ చూసేదానికి ఒక తని ఆనందము. ఆ నీళ్ళ చేపలు, ఎండ్రకాయలు, గోడ్ర కప్పలు, పాములు ఎన్ని ఉంటాయి తెలిసిన పల్లెల్లో చూసేదానికి. ఇవంతా చూడాలంటే మనము ఎంత ఆనందం కదా మనకి. వస్తారా? వీడియో చేసుకొని రాండి అప్పో. వచ్చి చూస్తే తను తెలిసేది. చూడండి ఎంత బాగుండాయో. ఇంత పెద్ద టెంకాయ మండలంతా చూసి ఎన్నేండ్లు అయినో చూడండి. దేవలోకం పంట అనే టెంకాయ మండ దానికేనేమో. చూడండి ఎంత పొడుము పోయిండాయో. అంత పొడుము మానల్ని మనం చూడాలంటే చాలా ఆనందంగా ఉంటుంది. వస్తారు తానే, మీరంతా రావాలనే ఈ వీడియో నేను చేస్తూ ఉండేది. ఇది మా ఊరే కాదప్ప, అన్ని ఊర్లను ఇట్లా టెంకాయ తోటలు ఉన్నాయి, బాయిలు ఉన్నాయి, సౌకర్యం ఉండాది. అన్ని ఊర్లకి మీ మీ ఊర్లకే పోయిరండా. మీరు పొద్దుకోకనాడు ఎడో పోతారు టూర్లు. టూర్లు కాదు స్వామి పోవాల్సిండేది, మన ఊరికి రావాలా, మన బిడ్డలంతా తోడుక రావాలా. పక్కింటోళ్ళు, ఎదిరింటోళ్ళని రాండా మా ఊరు చూపిస్తాను, మా జాగాలు చూపిస్తామని చెప్పి తోడుకోవచ్చి వాళ్ళకి మన ప్రాంతము, మన సౌందర్యము ఇవంతా వాళ్ళు చూసిండేలే. వాళ్ళు చూసిరంటే చాలా సంతోషం పడతారు. మీరు వాళ్ళతో చెప్పుకోవచ్చు, ఈ తోటలోనే మేము టెంకాయలు తినింది, ఈడే మేము నీళ్ళ మునిగింది, ఇదే తావి మేము బట్టలు ఉతికేకి వస్తా ఉంటిమి, ఈడే మేము నీళ్ళు కాపుకొని పోసుకుంటా ఉండింది, ఇదే జోకుమండ్ల, ఇదే పుట్టుమండ్ల మేము తలుపులుముకుంటా ఉండింది, ఇదే ఇసుకలోనే మేము ఆటలాడింది. చూడండి ఆ ఇసుక ఎంత బాగుందో. ఇవంతా మీకే జ్ఞాపకాలు. ఎవరి బాల్యంలో వాళ్ళ జ్ఞాపకాలు వాళ్ళ అనుభవాలేనప్ప జీవితంలో పాఠాలు అనేది. అనుభవాన్ని మించిన పాఠం ప్రపంచంలో ఏమీ లేదు. మనిషికి మనిషి అనుభవం దా. దాన్ని ఇంకా మీ అనుభవాన్ని నలుగురికి పంచుకోవాలంటే రాండా. పల్లె ఈ పొద్దురకు మీరు ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూనే ఉంటుంది. మీరు ఊరికి వస్తే ఆ ఊర్లో ఉండే పాత అంగలెచ్చమక్కోళ్ళ ఇల్లు, సుబ్బక్కోళ్ళ అంగడి, ముత్తరాజనోళ్ళ అంగడి, పాత జగిలిల్లు, గుడిసెలిల్లు, గెరగుడి, మారమ్మ గుడి, ఆంజనేయుని గుడి మీకు సొంతమే కదా. ఇండ్లేమో మీకు సొంతం లేదప్ప, మీరు వచ్చేలే, అయ్యో వాళ్ళ ఇంటికి పోవాలా, వీళ్ళ ఇంటికి పోవాలా, వాళ్ళు అంటారు వీళ్ళు అంటారు అని. ఊర్లో మీకు యావదప్ప, దేవస్థానాలంతా మీకు సొంతమే. రాండా, మీ దేవస్థానాలు తానే వచ్చి ఒక కాయ కొట్టి పూజ చేసుకోపోండా. దేవస్థానంకి వస్తే అని చెప్పండా, దేవస్థానంలో వచ్చి పూజ చేసుకొని పోండా. ఇట్లా టెంకాయ తోటలు ఉన్నాయి, నదులు ఉన్నాయి, వంకలు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి, బాయిలు ఉన్నాయి, ఎన్ని సౌకర్యాలు ఉన్నాయి మనకి. ఈ దీనంత ఆనందం యావది ఉంటుంది చూడండి. మన బిడ్డలను తోడుకొస్తే చూడండి, ఆ బటర్ఫ్లైలు, ఆడాడ ఎగురుతా ఉండే గూలు, కాకులు, వీటిలంతా చూస్తే ఎంత బాగుంటుంది. ఈ గాలి వాతావరణం చూసి పేటలో ఉండే వాళ్ళకంతా సాలైపోయిందప్ప. ఎప్పుడన్నా ఉన్నాడు మన ఊరు తోడుకపోతారా? ముసలోళ్ళు మిమ్మల్ని వాళ్ళు ఏమీ అడిగేలేదు. మాకు అది కావాలా, బంగారు కావాలా, రేషం చీర కావాలని వాళ్ళు ఎవరూ అడిగేలేదు. వాళ్ళు అడిగేది ఏం తెలిసినా, పొద్దుకోగునాడు నేను పుట్టిన ఊరికి నన్ను తోడుకపోండ్రా, నేను చచ్చేక ముందర నా ఎంతో మండలి కండ్ల చూపేయండ్రా, మా పెద్దయ్య కొడుకులు, పిన్నయ్య కొడుకులు, మామోళ్ళు, బావోళ్ళు, బామరుదులు, మన సంబంధాలు, మన తలము, మన బుడకట్టు అనేది మన ఊర్లో ఉందిరా, దాన్ని తోడుకపోయి చూపియండ్రా, అది కండ్ల చూసుకుంటాను నేనని ఎందరో జన ముసలోళ్ళు ఆ ఇండ్ల మీరు బెంగళూరు పేటల పనుల కోసమో ఎడో ఏమిటి కోసమో పోయి అక్కడ సెటిల్ అయిపోయిండారు. మీరు ఇప్పుడు బిడ్డా పాపల చదువుల కోసం మీరు బయటకు వచ్చేకైతా లేదు. మీరు కనీసము మీరు టూర్ పోయినట్లే మీ అబ్బా మీ అమ్మ మీ ముసలోళ్ళు మీ ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళని పాపం కట్టేసినట్లు ఉంటుంది. వాళ్ళని ఒక దినం తోడుకోవచ్చి వాళ్ళకి సర్ప్రైజ్ ఏమంటే వాళ్ళకి చెప్పొద్దండా, ఏడో పోతాం రామ్మా అని చెప్పి తోడుకోవచ్చేసి వాళ్ళ ఊరిని చూపించి ఎన్నేండ్లయమ్మా ఈ ఊరు, మీ అనుభవాలు చెప్పమ్మా అని చెప్తే ఆ అమ్మ ఊరు, మనకి ఊరు పొలిమేర అంటాం కదా, ఊరు ముందర, ఊరు ముందర అంటాం. ఆ ఊరు ముందర లోపల దావను చూసి తలకే ఆ అమ్మ మకంలో సంపెంగ పువ్వు అరలిస్తుంది. ఎలాంటే ఎన్నేండ్లే కొడుక మన ఊరు చూసి ఇదే తవే మేము కట్టలు మోస్తా ఉండింది, ఇదే తవే ఈ దీనిలో నడుచుకొని పోతా ఉంది, వాన వచ్చినప్పుడు ఈ మాడు మన కింద నిలుచుకుంటుమి, ఈ చింతమాన కింద నిలుచుకుంటుమి, ఈ చింతమానలా కట్టలు కొడతా ఉంటిమి, ఈ కానకాయలు ఉదిరిచేకి వస్తా ఉంటిమి. ఈ అనుభవాలంతా ముసలోళ్ళు చెప్తారప్ప. మీరు ఒకసారి కావాలంటే ముసలోళ్ళ దగ్గర అడగండి. మీరు ఇంకొకటి, బిడ్డల్ని మన మనముళ్ళు, మనమరాండ్లు, నేత బిడ్డలు, మన ఇంట్లో ఉండే బిడ్డలు, మన బిడ్డల్ని మన అత్త మామ దగ్గరే ఇడండి అంటే ఇడిచెళ్ళాలంటే వాళ్ళు గలీజు, వాళ్ళు శుద్ధంగా లేదంటారు. అదే గలీజులే కదా మీ గోడు పుట్టే, ఆ గలీజులతోనే మీ గోడు పెద్దోడాయ. ఇప్పుడు మీ బిడ్డల్ని వాళ్ళ దగ్గర ఇడిచి వెళ్తుంటారు. వాళ్ళ దగ్గర ఇడిచి వాళ్ళ అనుభవాలను చెప్పించి వాళ్ళ చేతిలో మాట్లాడిపించి, మీరు మాట్లాడుకుంటే ఏముంది, బిడ్డల చేతిలో మాట్లాడిపియండి. పెద్దోళ్ళ దగ్గర కలిసి మలిసి 6 నెలలు ఉండే మనిషి బిడ్డ పాపలు మాట్లాడుతూ ఉంటే ఇంకా ఒక ఏడాది 2 ఏండ్లు బతుకుతారప్ప. ఇట్లా జాగాలు వచ్చిపోతే వాళ్ళకి చాలా ఆనందము. వాళ్ళు తోడుకోవచ్చి పల్లెల్ల వాళ్ళు పుట్టి పెరిగిన ఊర్లు, వాళ్ళు పుట్టిన జాగాలంతా చూపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ వీడియో చేసింది ఎవరి కోసం అంటే గన, ఈ ఊర్లోనే పుట్టి పెరిగి పెండ్లైన మిటక మొగునీళ్ళు చేరుకొని ఉద్యోగ రీత్యంలో ఊరు ఇడిసి ఏడో పోయి బతుకుతూ ఉండే మీరందరూను మీ ఆశ ఏమంటే, ఎప్పుడన్నా ఒకనాడు మన ఊర్లో పండుగ అయినాడో, మన ఊర్లో దేవరు అయినాడో ఊరికి పోయి వస్తామా, ఆ తోటలకు పోయి వస్తామా, ఆ చేనులు చూసుకో వస్తామా, ఆ పచ్చగా ఉండే మానల కింద కూకుంటామా అని మీ ఆశ. కానీ మీరు వచ్చే నిమిషానికి వస్తారు, అరగంట ఏం కూకుంటారు, పారేస్తారు. తిరిగా మీరు ఇవంతా చూసేకయ్యలే. మీకంతా ఇవంతా చూడాలని చాలా ఆశ ఉంది. నా కోసము నా వీడియో చూసి మీ పల్లెలకు పోయి మీరు కూడా ఈ పొద్దు మేము ఇట్లా ఊరికి పోయినాం సార్, మీ Hai friends dandalu video చూస్తుంది నేను, ఈ వీడియో చూసి మీకు నాకు ఇష్టమాయా, నేను మీ వీడియో చూసి ఈ పొద్దు నేను ఇట్లా ఊరికి పోయినాను, ఇట్లా తాలూకాలో ఇట్లా ఊర్లో ఉండాం మేము అని చెప్పి వీడియో చేస్తారంటే నాకు చాలా ఆనందమవుతుంది. నా మాటను మీరంతా వింటూ ఉండారు, మా తర ఆనందాలను పంచుకుంటూ ఉండారని మేము చాలా సంతోషం పడతాము. ఇది నల్లగడ్డ దగ్గర బుడెంగ్బాయ్ తోట. ఈ బుడెంగ్బాయ్ తోట ఆ పక్క పీనుగొంకలు అంటారు. ఎవరైనా ఊర్లో చచ్చిపోతే ఎత్తుకొచ్చి ఆ బుడెంగ్బాయ్ తోటలో పూడ్చేది. ఆ అనుభవాలు ఇవంతా ఇప్పటికీను మనము ఉగాది పండుగ నాడో తిరగా నాగల కాయలు కొట్టినాడో వచ్చి ఇక్కడ పెద్దోళ్ళని పూజ చేసుకోపోతాము. ఇది మన సంప్రదాయము, మనకి మన పూర్వీకులు ఇచ్చిండే ఒక గొప్ప సంస్కృతి అది. ఇవంతా చూస్తూ ఉంటే మనము యావ జన్మలోనో ఒక పూర్వజన్మ పుణ్యం మనం పుట్టిండేది అని తెలుసుకోవాలా. ఇట్లా పల్లెల్లో పుట్టిండేదానికి వస్తారు కదా, అన్ని ఊర్లకి పోతారు కదా, పోయినప్పుడు తప్పకుండా వీడియో చేసి నాకు పంపిస్తారని కోరుకుంటాను. మీ అమరనారా బసవరాజు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత. Dandalu.